కుర్చీ తెచ్చుకో పుల్లారెడ్డి.
కుర్చీలు లేవులే, ఏం కాదులే. మా నాగిరెడ్డి బాబాయ్ వీళ్ళు పోతుంది దెంగిలు తేడా పచ్చని డబ్బులు.
తాతయ్యలే కానీ పందానికి వస్తాం కదా, అప్పుడు ఉండాలి రెండు అనుకున్నా.
శ్రీ బుడిచల్ర వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బుడిచల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. పదో జతగా. ఆహా, వీరి కుమారుడు వెన్నా బోర్రెడ్డి, వారి సత్యమణి తిరుపతమ్మ మైలవరం మల్లవరం వారి చేతుల మీదుగా బండను స్వాగతం చేయడం జరిగింది.
టైం ఎంత అయింది?
ఏందండి నీ కంగారు ఇప్పుడు?
ఇంటికి వెళ్ళాలన్నా. ఓ అబ్బో,
ఎంత అయింది?
మూడున్నర నాలుగు కావచ్చు.
ఎంతసేపు వెళ్తావు?
పని ఉందన్నా, మందు మందు గడ్డలు తీసుకుపోయి మందు చిమ్మాలి రేపు.
Time score release. మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఈ అమ్మ
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి
తోలేవా సర్లేరు ఎద్దులు ఒక రంగం లాగుతున్నాయి కానీ.
మొదటి బహుమతిగా అరవై వేల నూట పదహారు రూపాయలు స్వాంత చేసిన వారు శ్రీమతి చెప్పల్లి కనకదుర్గ వైభవ్ కిషోర్ శేఖర్ రెడ్డి గారు.
దాన్ని రావాలా?
రెండవ బహుమతిగా నలభై వేల నూట పదహారు రూపాయలు గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు, కాంట్రాక్టర్, సన్నాప్ సుబ్బారెడ్డి, పెద్దారవీడు. మూడవ బహుమతిగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, మార్కాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, సన్నాపు వెంకటస్వామిరెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త, తూర్పు వీధి, మార్కాపురం. ఆహా,
ఎన్ఆర్ రమణారెడ్డి గారు బాగున్నానండి. ఏడి జంపా వెళ్తున్నావా? వెళ్ళిపోతున్నా.
ఏడా? ఒక సంవత్సరం కేటగిరీ, ఒక సంవత్సరం సబ్ జూనియర్, ఒక సంవత్సరం సీనియర్. అదే ఆరు ప- పళ్ళు కలిపినాక.
పి పురుషోత్తం రెడ్డి గారు ఈ యాంకర్ వెనకాల ఉన్నాడండి, ఎద్దుల వెనక.
నాలుగో బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు లోచన కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్ర రెడ్డి శ్వేత, ఎన్ఎస్ నగర్, మార్కాపురం. ఐదో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు ఉల్లిగొల్ల రంగంగయ్య గారు, సన్నాప్ Kotaiah, Nikrampalli. Time score release.
రెండవ రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
యాడికి పోయారా అప్పుడు దాకా అన్నాను కానీ పోయి
కూర్చున్నాను.
ఎంతసేపు వెళ్తావురా బండి మీద? లేదండి
ఏం చేస్తాను?
అయిపోయింది ఇంకేం. వీళ్ళు ఆడ టైం వేస్ట్ చేస్తారు గంటసేపు, అక్కడ టైం వేస్ట్ చేస్తారు ఎంతసేపు.
శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు,
ఐదులు కాదు
మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
పోతున్నా ఇప్పుడు ఇంటికి పోతున్నా, ఇంటికి పోతున్నా,
సరే మరి రా.
వస్తాను, మాట్లాడు, నువ్వు మాట్లాడు.
పోతున్నా.
మాట్లాడతాలే.
నాలుగైదు పని ఉంది ఇంటికా. ఏం లేదు, పోతున్నా, టైం అయింది.
బాయ్ మధు భోజనం చేశాను బ్రదర్, కొద్దిగా లైట్గా గబక్కన వెళ్ళొచ్చి.
ఏ ఏమందుకు నుంచి పోయేసరికి సరిపోద్ది. ఇది అది
ఇది లాస్ట్ అండి రమణారెడ్డి గారు.
ఎందుకు నన్ను
Time score release.
Gandavaram శివరాత్రికి ఉందండి, ప్లాన్ చేస్తున్నాము, ఆల్రెడీ మాట్లాడటం జరిగింది.
మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా భద్రత పోటీలో కొనసాగుతున్నవి. ఈ యొక్క సీనియర్ విభాగాన్ని పురస్కరించుకొని ఆరో బహుమతిగా మారం రెడ్డి వెంకటరెడ్డి సన్నాపి వెంకటనారాయణ రెడ్డి వేలుగులు దిన్నెపాడు ఆరో బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు స్పాన్సర్ చేశారు.
శివరాత్రి ఓకే బ్రదర్ రాజేష్, రెండు సైజులు పెడదాం.
ఏడో బహుమతిగా ఎస్విఎస్ టెంట్ హౌస్ గొట్టం వెంకటరెడ్డి, మెట్టు వెంకటనారాయణ రెడ్డి పెద్దారెడ్డి వారు ఏడో బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు స్పాన్సర్ చేశారు. ఈ యొక్క బహుమతి దాతలందరూ కూడా ఈ జత ప్రదర్శన అనంతరం కాశీనారాయణ స్వామి ఆశ్రమ గుడి దగ్గరికి వస్తే మీ చేతుల మీదుగా విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా అందుబాటులోకి రావాలి.
మాలకొండ గారు ఓకే అండి.
కమిటీ పెద్దలు, దాతలు, విజేతలు అందరూ కూడా ఈ జత ప్రదర్శన అనంతరం గుడి దగ్గరికి వస్తే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
పోతున్నామా మేము?
దేవస్థానం చైర్మన్ మాలకొండ గారితో మాట్లాడడం జరిగింది. రెండు సైజులు పెడదాం అంటున్నాను నేను, వారు ఒక సైజు పెడదాం ఈ సంవత్సరం అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో గండవరంలో శివరాత్రికి.
ఉం?
పోదుగా లేరా, ఏమి పోతా పోతా ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు కలుస్తామేమో.
ఏం మళ్ళీ ఎర్రని పర.
ఏం అప్పుడు సంగతి కదరా.
సరే మళ్ళీ.
ఆర్కే bulls రాలేదండి ఇక్కడికి. సంజీవ హాయ్.
నాలుగో రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా బాధ్యత పోటీలో కొనసాగుతున్నవి. ఈ జత ప్రదర్శన అనంతరం శ్రీ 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 యమదూత కాశీనారాయణ స్వామి గుడి దగ్గర కాశిరెడ్డి నాయన స్వాముల వారి ముప్పై వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభోగంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కోలాటాలు అన్ని కూడా ఎంతో ఉత్కంఠభరితంగా మెరుగుట్లు ఒలిపే లైటింగ్ తో మంచి ప్రదర్శన కొనసాగుతున్నవి. అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సత్య హరిశ్చంద్ర పూర్తి నాటకం. ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ నాట్యాంజలి నృత్యాలయ గురువు కుమారి వెన్న తేజస్సాయి శ్రీమతి పువ్వాడ ప్రతిభ కుమారి చేతుల మీదుగా వారి శిష్యురాలుచే భరతనాట్యం. ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ కోడి రామ్మూర్తి ఆరోగ్య క్రీడాభివృద్ధి సంస్థ వారి చేత కర్రసాం ప్రదర్శన మాస్టర్ కాలంగి శ్రీనివాసులు. నాలుగు గంటలకు హనుమాన్ కోలాట బృందం చే బాలికల బృందం చే కోలాట ప్రదర్శన. ఈ విధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజు ఈ యొక్క కాశీనారాయణ స్వాముల వారి వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని ఎంతో బ్రహ్మాండంగా కొనసాగుతున్నవి.
సింహ రావట్లేదండి. శివకేశ్ గారు. గోవర్ధన్ సాగిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు thank you అండి. Thank you very much.
Time score ఐదో రౌండ్ అనగా వెయ్యి అడుగు దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
హరీష్ కుమార్ గారు అవునండి.
ఆ!
టీవీలో కూడా పోద్దా?
ఉమ్.
ఆ? అయిపోయిందా?
శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నది.
ప్రైజ్ మనీ ఫస్ట్ ప్రైజ్ అరవై వేలు అండి, సెకండ్ ప్రైజ్ నలభై వేలు, థర్డ్ ప్రైజ్ ముప్పై వేలు, ఫోర్త్ ప్రైజ్ ఇరవై వేలు, ఫిఫ్త్ ప్రైజ్ పదివేలు, ఆరో ప్రైజ్ ఐదు వేలు.
శ్రీ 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 సమర్థ సద్గురు అవధూత కాశిరెడ్డి స్వాముల వారి ముప్పై వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు నిర్వహించిన సీనియర్ విభాగానికి బహుమతులు వచ్చా రాకుండా ప్రదర్శన పాల్గొన్న అందరికీ కూడా ఆ యొక్క కాశిరెడ్డి స్వామి వారి అష్టైశ్వర్యాలతో కొనసాగాలని, ఆయన ఆశీర్వాదాలు ఎల్లనట్టు ఉండాలని అందరికి కూడా మనసా వాచ ఆ దేవుడి కృప ఉండాలని కోరుకుంటున్నాం.
పోమ పోమ రోజు.
ఆరవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. శ్రీ బొడిచల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నది. నీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే. ఈ యొక్క ప్రదర్శన విభాగంలో పాల్గొన్న రైతు సోదరులకైతేనేమి, ప్రదర్శన చూడడానికి వచ్చిన పశు పోషకులకు అందరికి కూడా ఆ యొక్క కాసిరెడ్డి స్వాముల వారి ఆశీస్సులు వెళ్ళవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. దాతలు విజేతలు అందరూ కూడా ఈ జత ప్రదర్శన అనంతరం గుడి దగ్గర రావాల్సి కోరుచున్నాం. అలా క్రాస్ అన్న అనివార్య కారణాల వల్ల జత పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. పన్నెండు వందల యాభై అడుగుల దూరం లాగి జత పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకున్నారు. ప్రస్తుతానికి ఈ జత ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేదు.